నమస్కారం. మనకి ఆ, నారాయణపేట జిల్లా కృష్ణా మండలాల్ కృష్ణా బ్రిడ్జ్ పైన second two eight twenty twenty four రాత్రి ఒకటి డెడ్ బాడీ చాలా లావుగా అక్కడ పడినట్టు ఉన్నది ఇన్ఫర్మేషన్ వచ్చినాయి. ఇన్ఫర్మేషన్ రాగానే C I Makthal and S I course S I Krishna ఇద్దరు వెళ్ళి అక్కడ క్రైమ్ సీన్ ప్రొటెక్ట్ చేయడం అండ్ అక్కడ నుండి ఆ కేస్ అనేది ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ ఎవరిది అనేది ఆ దానిపైన స్టార్ట్ చేయడం మొదలైంది. రెండు టీమ్స్ ఏర్పాటు చేసి ఒకరు సీసీటీవీ మొత్తం చేయడం, అట్లాగే టెక్నికల్ సిడిఆర్ అండ్ టవర్ చూస్తూ ఆ, ఎవరు చేసినట్టు ఉన్నది అది దానిపైన స్టార్ట్ చేశాం. ఆ, కొన్ని రోజుల తర్వాత అంటే నెక్స్ట్ డే మనకి ఆ, ఈ డెడ్ బాడీ అనేది ఐడెంటిఫై అయినాయి. ఆ, రాత్రి టైంలో రే- ఆ, రాత్రి morning one thirty early hours ఆ టైంలో ఆటోలో ఇద్దరు మనిషి వచ్చి ఆ, అంటే ఈ డెడ్ బాడీని పడినట్టు ట్రై చే చేశారు. కృష్ణా నదిలో ట్రై చేశారు, కానీ చాలా లావు ఉన్న వల్ల వాళ్ళు చేయలేక వల్ల అక్కడే రోడ్ పైననే వదిలేసి వెళ్ళిపోయారు. ఆ, అది ట్రాక్ చేస్తూ, ఆ ఆటోని ట్రాక్ చేస్తూ ఆ, మనకి క్లూజ్ రాయచూర్ నుంచి అటు ఈ Mahesh son of Santappa, native of Raichur అని దొరికినాయి. తర్వాత ఆ, ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తే అక్యూజ్డ్ కూడా మనకి దొరికారు. బాగా ఎఫర్ట్ వల్ల ఇటు Makthal C I and his team including Krishna S H O బాగా ఎఫర్ట్ పెట్టేసి కేసు డిటెక్ట్ అయినాయి. అంటే ఇది డిసీజ్ వచ్చేసి కృష్ణ కృష్ణ ఆయనకి బామర్ది, కృష్ణ వాళ్ళ ఎల్డర్ సిస్టర్ ఈ డిసీజ్డ్ మహేష్ మహేష్ వాళ్ళ ఎల్డర్ సిస్టర్ కృష్ణతో టూ థౌజండ్ నైన్లో మ్యారేజ్ అయినాయి. మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళకి ఇద్దరు సన్, ఒక డాటర్ పుట్టింది. లాస్ట్ ఇయర్ this Mahesh ఏం చేశారంటే లాస్ట్ ఇయర్ ఆయన మర్డర్ కేసులో లాస్ట్ ఇయర్ అక్టోబర్ ఈ మా మహేష్ ఈయన భార్యకి చంపేశారు. చంపిన అప్పుడు చంపిన తర్వాత అప్పుడు మర్డర్ కేసు అయినాయి రాయచూర్లో, జైలు కూడా పోయారు. ఈ సంవత్సరం మార్చ్ మంత్లో బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత ఆ, ఈ డిసీజ్డ్ అంటే భార్య వాళ్ళ ఎల్డర్ బ్రదర్ బామర్ది కృష్ణ ఆయనకి అడిగారు, మీరు టూ ఏకర్స్ ల్యాండ్ తర్వాత డాటర్కి ప్లాట్ ఇస్తానని హామీ ఇచ్చారు అప్పుడు. కానీ మళ్ళీ ఇప్పుడు అడిగితే వాళ్ళు వద్దని చెప్పారు. ఓన్లీ సన్కి ఇస్తాను, డాటర్కి ఏమి ఇవ్వను, అండ్ నేను ఇంకో పెళ్ళి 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 నేను చేస్తానని చెప్పారు. ఆ, అది చేయకపోతే అంటే నే- నేను ఇదే చేస్తాను, నేను మీరు ఏం చేయగలుగుతారో అది చేయండి అని బెదిరించారు. సో అప్పుడు అప్పటి నుంచి ఈ అక్యూజ్డ్ కృష్ణ ఆ, ఆయన ప్లానింగ్ చేశారు. ప్లానింగ్ చేసి కృష్ణ ఒక ఇంకో మైనర్ శివప్రసాద్ అని అబ్బాయితో కలిసి అక్కడే ఆ, రాయచూర్లోనే ఆయనకి చంపి, మర్డర్ వెపన్తో పాటు ఆటోలో ఆయన తీసుకొని ఇక్కడికి వచ్చారు. అన్న ఉద్దేశం ఏంటంటే ఆ బాడీ కూడా నదిలో డంప్ చేయడం అనేది ఉద్దేశంతో తీసుకువచ్చారు. కానీ ఆ, చాలా హెవీ వల్ల చేయలేక చ- అక్కడే పడేటి వెళ్ళిపోయారు. మర్డర్ వెపన్ కూడా నదిలో పడేశారు. సో ఇప్పుడు యాజ్ ఏ టూ ఆయన మైనర్ శివప్రసాద్ ఇద్దరు మన కస్టడీలో ఉన్నారు. ఆ, ఈ మొత్తం కేసులో Makthal C I as well as Krishna S H O and crime team has done a wonderful job in detecting this case. Basically ఇన్వెస్టిగేషన్లో two days time పడింది, but this detection was done within forty eight hours. వాళ్ళందరికీ గైడ్ చేస్తూ ఎస్డిపిఓకి, ఎస్డిపిఓ లింగయ్యకి నా తరఫు నుంచి అభినందన. Thank you.